మానయకే మానయ్యకైన గడ్డం పట్టుకుంటే మన్నడే మానేస్తాడు ఎందుకంటే నువ్వు నేను దృష్టి తీసేవాళ్ళు నాకు దృష్టి తగిలిందని చెబుతుంది ఎంత ఆరదపట్టాల్సిన పొనం ఉందో దానికి మానేస్తే ఇంకోళ్ళు పెట్టుకుంటావు ఏంటట పని మనిషితో మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా సరే నువ్వు మానేస్తే నీకు నష్టం నాకు నష్టం కాదని ఇల్లాలు మాట్లాడగలిగితే ఖచ్చితంగా ఉంటుంది నోరు మూసుకుని ఉంటుంది తిరుగులేదు ఇంకా మానయకే మానయక అయిన గడ్డం పట్టుకుంటే మన్నడే మానేస్తాడు ఇంత హారతికి సిద్ధపడతాం చిన్న తేడా అనుకో మళ్ళీ ఏదో అంట అంటే ఈ సిద్ధపడినప్పుడు సత్వగుణం వచ్చేసింది హారతి పడ్డం పట్టుకొని దాంతో ఏదో చర్చిస్తున్నప్పుడు రజోగుణం వచ్చేసింది దాన్ని తిట్టుకున్నప్పుడు తమో గుణం వచ్చేసింది ఏ గుణం ఎప్పుడు పైకి వచ్చిందో చెప్పగలరా ఎవరైనా ఇది మాయా ఇది యోగ మాయా అదే భార్య మనకు అనుకూలంగా ఉన్నప్పుడు అండి ఎంత గొప్ప సంసారం అన్నది భగవంతుడు ఎంత మేలు చేశాడు నాకు ఈవెంట్ ఇచ్చాడు నిజంగా ఇలాంటి భార్య ఎవరికైనా దొరుకుతుందా అని అనుకూలంగా ఉండి ఆవిడ అనాకారిగా ఉన్నా అందంగా కనపడింది ఆవిడతో ఏదైనా తేడా వచ్చింది అనుకోండి వెంటనే ఆవిడ ఆకారం మారిపోయింది ఎలా ఉందో చూడు మనసులో మనస్సులో పైకానం కొంపలు అంటుకుంటాయి ఎందుకని ఆకారం ఏం మారలేదమ్మా ఆవిడ ఎలా ఉందో అలాగే ఉంది ఈ మనిషి మనస్సులో భావం మారింది అనుకూలంగా ఉంటే ఒకలా ఆలోచిస్తాం వ్యతిరేకంగా ఉంటే ఒకలా ఆలోచిస్తాం అంటే అనుకూలంగా ఉన్నప్పుడు ఎంత మంచిది నా భార్య అనుకున్నప్పుడు సత్వగుణం బైకొచ్చింది ఎలా ఉందో చూడు దెయ్యంలాగా కానప్పుడు తమో గుణం బైకొచ్చింది ఆవిడ ఎప్పుడున్నాడు అలాగే ఉందండి కొలుచుకోవచ్చు ఒడ్డు పొడుగు నడుము అన్నీ కొలుచుకోవచ్చు ఏం మారలేదు వీడు బుద్ధి మారింది ఇదే యోగమాయ గుణానాం యుక్తి అనేక గుణాలు కలిసిపోయి ఉంటాయి ఇది బాగా అర్థం కావాలంటే జడ సంస్కృతిలో ఇవాళ మనం కోల్పోయిన గొప్ప పదార్థం జడ సృష్టి అంతా జడ పదార్థం అంటారు జడ అర్థమైతే సృష్టి అంతా అర్థం అవుతుంది జడలో చూడడం సరిగ్గా చింపురి జుట్టు ఉంటుంది దాన్ని చిక్కు తీస్తారు నూనె రాస్తారు మూడు పాయలు చేస్తారు శుభ్రంగా ఎలా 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 ఎంత అల్లిక ఎంత అద్భుతంగా చేస్తారో అసలు ఇప్పుడు జడ వేసేవాళ్ళు లేరు వేయించుకునేవాళ్ళు లేరు జడే లేకపోయాయి అన్ని కొత్తిమీర కాగిలే ఇక్కడ జడ ఉంటే ప్రపంచం అంతా అర్థమై తిరుగుతుంది జడ చూస్తే చాలా మొత్తం అర్థమవుతుంది ఎందుకని అవన్నీ కేశపాశ్యం లక్షల వెంట్రుకలు కొన్ని పొడుగువి కొన్ని పొట్టి కొన్ని పొట్టివి కొన్ని సవరం జోడిస్తే కానీ కుదరవు కొన్ని సవరాన్ని మించిపోయి ఉంటాయి ఆదిశేషుల్లాగా ఇవన్నీ కలపడం చిక్కు తీయడం నూనె రాయడం మూడు పాయలు చేయడం ఇలా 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 రెండు నిమిషాల్లో చివరి వరకు చేసేసి పెళ్లి కాని పిల్ల చిన్నపిల్లలు అయితే జడగంటలు పెడతారు ఇంకొంచెం పెద్ద అయితే రిబ్బన్లు పెడతారు పెళ్ళి అయితే చుట్ట చుట్టూ కొప్పెట్టేస్తారు గొడవలేదు ఏదైనా జడే ఏదైనా అదే కేసి పాయ ఈ జడలో కూడా మూడు పాయలు అవే సత్వరజస్తమో గుణాలు అనుకోండి ఎక్క జడ అల్లిన తర్వాత ఏ పాయ పైకొచ్చిందో ఏ పాయ కిందకెళ్ళిందో వేసినవిడు కూడా చెప్పలేదమ్మా ఏదో వేసేసి అని నాకేం తెలుసు ఇదే మాయ సృష్టి కూడా అంతే ఎప్పుడు తమో గుణం పైకి వస్తుందో ఎప్పుడు రజోగుణం పైకి వస్తుందో ఎప్పుడు సత్వగుణం పైకి వస్తుందో తెలియదు జడ అర్థమైతే జడ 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 పదార్థమైన సృష్టి అంతా అర్థమవుతుంది జడ మాయమైపోయింది నేను ఇక్కడ త్రిగుణ రూపిణి ప్రకృతి ప్రతీక అయిన వాళ్ళు జడ మాయమైపోయిన కాలం ఇది బాధ కలిగి జడ గురించి ఈ పద్యం త్రిగుణ రూపిణి ప్రకృతి ప్రతీక వాలు జడ మాయమైనట్టి కాలమిద్ది పురుషుడా ఇంకా వేదాంత అరసి కొనము పురుషుడా ఇంకా వేదాంతం అరసి కొనుము తలగ పొలగా అలా కొత్తిమీర కట్ట ఎందు మన బతుకులు కొత్తిమీర కట్ట మిగిలింది వాలు జడ పోయింది ఇక్కడ అందుకే ఎవరైనా పొడుగు జడ కనపడిన వాళ్ళు కనపడితే ఓ దండం పెట్టుకుంటాను ఇంకా బతుకు నవ్వు తల్లి ఆనందమని మన ఆచారాలన్నీ అంత గొప్పవి మన వేషధారణ అంత గొప్పది మన భాషలన్నీ అంత గొప్పవి మన సంప్రదాయాలన్నీ అంత గొప్పవి జడ వేసుకోవాలి ముడేసుకోవాలి పెద్దవాళ్ళు అయితే ముడేసుకోవాలి చిన్న వాళ్ళు అయితే రెబ్బన పెట్టుకోవాలి ఊరికే కత్తిరించి కూర్చోవడం ఎక్కడ పైగా మంగళవారం శుక్రవారం కూడా లేదు అశుభం వెళ్ళిపోతున్నారంటే మొత్తం ఎక్కడ ఇవన్నీ అనాచారాలు ప్రవేశించే ఎక్కడ లక్ష్మీదేవి లేకుండా పూతులను దయచేసి ఆలోచించండి ఇటువంటి అనాచారాలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉండదమ్మా అనుమానం లేదు ఇక్కడ ఆడవాళ్ళు ఉండే విధంగా ఆడవాళ్ళు ఉండాలి తిరుపతికి మూడు కత్తెళ్లే ఇవాళ ఆడవాళ్ళు పెడితే గుండు గీయించుకోవడం అశుభం మా తప్పు చేయకూడదు అలాగా పూర్వం ఎవరు చేయడం మేము చూడలేదు ఇక్కడ ఓ మొక్కేసుకుంటున్నారు గీసేసుకుంటారు ఇక్కడ చేయకూడదు ఆడవాళ్ళు మొత్తం ఏదో అసలే చేయకూడదు అలాగా మూడు కత్తెలు అంటే మూడు కత్తెలు ఇవ్వండి అంతే అది కూడా అవసరమేం లేదు స్త్రీలకు అసలు ఇవ్వండి మూడు కత్తెలు ఇవ్వండి గుండు ఎందుకండి ఓవరాక్షన్ అంటారు దీని బాగా అవసరం లేదండి స్త్రీ అలా చేయకూడదు భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు దానికో పెద్ద లాజిక్ చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి కొన్ని యాగశాలలో రుజువు అవుతాయి సంప్రదాయం సంప్రదాయమే లక్ష్మీదేవి లక్ష్మీదేవి నిండైన ఉత్తరు సర్వాభరణాలతో అష్టలక్ష్మీదేవిలా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందమ్మా అనుమానం లేదు అందులో ఆవిడ అలా ఉండాలి అంటే లక్ష్మీదేవిలా ఉండమని చెప్పేనా లేకపోతే చితకుపడతా అనకూడదు అలా ఉండేలా ఈ బెద్దమని చూడాలి అది ఈయన బాధ్యత అంతేగాని దానికో బెత్తం పట్టుకుంటావా చలకంటి కంట కన్నీరు ఊరికిన సిరి ఇంటే ఉండను లేదు కన్నీరు వలక్కుండా చూడాల్సిన బాధ్యత భర్త దానికి ఏడుచేవంటే చంపేస్తా నువ్వు ఇంటూ ఏడిస్తే లక్ష్మీదేవి ఉండదు గడికిపోయేట వారు చెప్పారు ఈయన చెప్పింది ఇది కాదు ఇక్కడ ఏడిపించద్దని చెప్పాం ఏడవద్దని చెప్పడం కాదు ఇక్కడ ఏడిపించద్దు అని చెప్పాం ఆవిడ కంట కన్నీరు వలక్కుండా భర్త తండ్రిలాగా కాపాడాలి అక్కడ అప్పుడు ఆవిడ సుఖంగా ఉంటుందని కొట్టేసి చెద కొట్టేసి ఏడిస్తే సముదా అంటే ఏం చేస్తారు ఇక్కడ అన్నమాటలన్నీ అనేసి అనుకోవడం అన్నీ ఏడవద్దంటే ఏడిచే హక్కు కూడా లేదా అంటే సంసారం ఎలా ఉండాలంటే చూడాలి అలా ఆవిడ ఉండాలి ప్రతిదానికి గయ్యాళ్ళే ఆవిడ రెచ్చిపోకూడదు చేస్తుంది కదా అని బానిసలా భావించకూడదు మన దేవతలు ఎవరు భార్యని బానిసలా భావించలేదు అలాగే ఆ భార్యలు ఎవరు వారి మీద పెత్తనం చేయలేదు సంసారాలు సాగలేదా మనకి మాత్రం సాగలా అందుకని యోగమాయ అంటే గుణాల యుక్తి గుణాలు కలగలిసిపోతూ ఉంటాయి ఎక్కడికక్కడ దాన్ని జయించడం కష్టం అందుకే దాన్ని ఏమన్నారంటే మామే వయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితి ఆ యోగమాయ ప్రయోగించింది ఎవరు ఆయనే దైవీ గుణమయి గుణమయ మాయా దురత్య మామే మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే దైవీయమైన ఈ వాజని గుణాత్మక మూడు గుణాలు కలిగిన మాయను నేనే ప్రయోగించా కాబట్టి నా పాదాల ఆశ్రయిస్తే నేను కాపాడతా అందుకే శ్రీవెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అభయం ఇవ్వదండి వరదహస్తం కూడా ఉండదండి స్వామికి ఎప్పుడు కూడిచే ఇలా కిందకి ఉంటుంది ఏం మాట్లాడదామని మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటాడు నోరు మూసుకో కిందకు చూడు నోరు మూసుకో కిందకు చూడు అంతే ఇంకొండు మాట్లాడదు ఇక్కడ ఏం చెప్పక కోరక ఊరికే కొబ్బరికే కోరినట్టు కోరక ఇక్కడ కోరికలు ఏం చెప్పక బాధల్లో వేయలేవు నువ్వు గోవింద కూడా అన్నది కిందకు చూడు అంటే నా బాధలు ఆశ్రయించు నేను చూసుకుంటా మొత్తం నాకు వదిలే వదిలేసావు కదా ఉదిరే మళ్ళీ నువ్వు ఆ ఆశ్రయం శరణాగతి అందుకోసం ఆ విగ్రహం అలా మిగిలిన విగ్రహాలు అలా ఉండవు లలితాదేవి విగ్రహం వేరు రాముడి విగ్రహం వేరు కృష్ణుడి విగ్రహం వేరు వెంకటేశ్వర స్వామి విగ్రహం వేరు ప్రజల అనంతకోటి బ్రహ్మాండమంతా నిండిన జన సముదాయం మనస్సు ఎంత వైవిధ్యంగా ఉంటుందో హిందూ దేవతల విగ్రహాల్లో అంత వైవిధ్యం ఉంటుంది ఇటువంటి మతం ప్రపంచం మీద ఇది ఒకటే ఈ విగ్రహాల్లో వైవిధ్యం ఎందుకంటే మనిషి మనస్సులో ఉండే వైవిధ్యం అండి వెరైటీ నీకు ఏ కోరిక కావాలో చెప్పు ఆ దేవుణ్ణి చూపిస్తాం ఎలా ఉండాలో చెప్పు ఆ దేవుణ్ణి చూపిస్తాం ఈ దేవుడు నాకు నచ్చలేదండి ఇంకో రూపం చూపిస్తాం ఆ రూపాన్ని ప్రేమించి ఏ రూపమైనా పరమాన ఇంత వైవిధ్యం ఎందుకంటే మనుషుల్లో వైవిధ్యం ఉంది మనస్సులో వైవిధ్యం ఉంది ఇది మరి దేవతల్లో వైవిధ్యం లేకపోతే అలాగా అంతిమంగా గ్రహించవలసింది ఒకటే ఏకమేవో అద్వితీయం బ్రహ్మ అనేక కించన ఒకటే పరబ్రహ్మ ఇదంతా దాని విన్యాసం ఇదంతా దాని విలాసం అంటే చేరుకోవలసింది అదే ధామాన్ని అందుకే అష్టమాధ్యాయంలో ఒక శ్లోకానికి అద్భుతమైన వ్యాఖ్య రాశారు భగవత్పాదం ఏమిటా శ్లోకం అంటే